వ్యవసాయానికి పశువులు అనుబంధంగా ఉన్నప్పుడే పాడి పంటలు సమృద్ధిని సాధిస్తాయని, రైతులు స్థానిక వనరులతో సుస్థిర ప్రకృతి వ్యవసాయం చేయడం అలవర్చుకోవాలని రిటైర్డు డిడిఎబి శ్యాంసుందర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం 75 త్యాల్లూరు రైతు సేవా కేంద్రంలో సుగంధ పంటలపై అవగాహన సదస్సు నిర్వహించారు. పెదకూరపాడు వ్యవసాయాధికారి కె. శాంతి మాట్లాడుతూ పంట మార్పిడి, విత్తన శుద్ధి, వానపాముల ఎరువు, ఘన జీవామృతం, ద్రవ జీవామృతం ఉపయోగాలను వివరించారు. రిటైర్డు ఈఓ సాయిబాబు మాట్లాడుతూ నేడు రైతులు శాస్త్ర, సాంకేతిక పరిజ్ఞానంతో పంటలు పండించాలని, దిగుబడులు సాధించినా పంట నాణ్యత లోపాలు ఉంటున్నాయని, అందుకు భూసార లోపాలు గుర్తించి భూసాంద్రతను పెంచుకోవాలని సూచించారు. RFA NGO Neelakantha మాట్లాడుతూ సుగంధ ద్రవ్య పంటలను జీవవైవిధ్యం పద్ధతుల్లో పండించాలని, ఆయా ఉత్పత్తులకు సర్టిఫికేట్ అందించడం, తద్వారా పంట ఉత్పత్తులకు అధిక ధర లభిస్తుందని తెలిపారు. రసాయన ఎరువులు, పురుగు మందులు, ట్రైకోడెర్మా విరిడి, పక్షి స్థావరాలు, లింగాకర్షక బట్టలు, మిత్ర పురుగులు, కంచే పంట, బంతి మొక్కలు, ఆముదం చెట్లు ఉపయోగాల గురించి నీలగిరి ఫౌండేషన్ కోఆర్డినేటర్ రత్తయ్య వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ భూతం నరసయ్య, ఆర్గానిక్ రైతు గుత్తికొండ కోటిరెడ్డి, అభ్యుదయ రైతు భవనం జయరామిరెడ్డి, పరిసర గ్రామాల రైతులు పాల్గొన్నారు.
పొటాసు అవన్నీ ఇప్పుడు వేస్తున్నారు. తర్వాత మళ్ళీ 60 రోజులకి, 2 నెలలకు కానీ వేయరు. రెండో విడత బలం. అవునండి, రెండు.
మళ్ళీ డిఏపి స్టార్ట్ చేస్తామండి.
ఓకే, రైట్, అంతవరకు చాలు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఒకటే మీకు, మనం వేస్తున్న బలాల్లో ఏమేమి ఉన్నాయి? నత్రజని, భాస్వరం, పొటాష్. ఎందుకంటే అత్తయ్య గారు వార్నింగ్ ఇచ్చారు, వారిని స్పీడ్.
ఆరబెట్టిన తర్వాత ఇంకా మూడు రకాల విత్తన శుద్ధం చేసుకోవాలి. ఏమేంటాయి? తెగులు రావడానికి ఏం వాడతాము? మ్యాంకోజెబ్ కానీ, బ్యాలిస్టిన్ కానీ, ఇవన్నీ విత్తన శుద్ధి. తర్వాత రసం పీల్చే పురుగు రాకుండా ఉండాలంటే ఏం చేస్తాము? కాంట్రాక్ట్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ కానీ. ఇది ఇంకా ఎండు రోగం వస్తుంది బాగా విపరీతంగా. ఈ ఎండు రోగం బాగా పనిచేసేది ఏంటి? ట్రైకోడర్మా. ఈ నాలుగైదు రకాల విత్తన శుద్ధం చేసుకుంటే అప్పుడు కంప్లీట్గా దాన్ని విత్తన శుద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఈ సేంద్రీయ వ్యవసాయానికి పోయినట్లయితే బీజామృతం, ఇక్కడ బీజామృతం అనేది విత్తన శుద్ధిగా చేసుకోవచ్చు. విత్తనాన్ని నారుని కూడా నిమిషాలు ఇంకా చేసుకోవచ్చు. మీరు ఈ మొక్కల్ని కూడా ఈ అజోస్పైరిలం, ఫాస్ఫో బ్యాక్టీరియా వీటిలో కూడా ఉంచుకున్నట్లయితే దానివల్ల